బైపీసీని తొలగించి మైనర్స్కి షిఫ్ట్ చేసింది. మాకు అలాంటిది వద్దు మేడం. ఎందుకంటే మేము ఇన్ని రోజులు నీట్ కోచింగ్ తీసుకున్నాం. ఇంకా టూ లెవెల్ స్క్రీనింగ్ టెస్ట్ రాసి మేము వస్తే ఇదేనా మీకు మా- మీరు మాకు చేసే న్యాయము? ఇప్పుడు ఏమో టెన్త్ క్లాస్ వాళ్ళని ఎలాంటి ఇది లేకుండానే జాయిన్ చేసుకుంటున్నారు. అలాంటిది మాకు టూ స్క్రీనింగ్స్ పెట్టి మేము అంత కష్టపడి చదివి గోల్డ్ అంటే కావాలి, మాకు నీట్ కోచింగ్ కావాలి, ఐఐటి కోచింగ్ కావాలి, మేము ఎంబీబీఎస్ అవ్వాలి, మా పేరెంట్స్ కలల్ని తీర్చాలి అని వస్తే ఈ లెవెల్లో అన్యాయం. Madam, I have a question that me I A S position మాకు ఇచ్చేయండి మరి అని ఒప్పుకుంటారా మీరు? మాకు కూడా మా గౌలిదొడ్డి కావాలి. ప్రతి దానికి ఇన్ఫర్మేషన్ ఇస్తే త్రీ మంత్స్ మీరు మా గెస్ట్ ఫ్యాకల్టీని తీసేసి మాకు త్రీ మంత్స్ లాస్ ఎక్కువ తెచ్చిర్రు. అది అన్యాయం. ఇప్పుడు చాలా తక్కువ టైంలో మేము అన్నిటికీ ప్రిపేర్ అవ్వాలి. ఇప్పుడు మళ్ళీ మీరు డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తారు ప్రతి స్కూల్ అండ్ కాలేజ్కి. ఒక అమ్మాయి చదువుకోవాలి, తన గోల్ని తను రీచ్ అవ్వాలంటే తను ఎంతో కష్టపడి ఇక్కడికి వస్తుంది. అలాంటి గౌలిదొడ్డి కాలేజ్ని చిన్నప్పటి నుంచి ఎంతో మంది బయట అన్ని ఫౌండేషన్స్ తీసుకొని నీట్ కొడుతుంటే ఇక్కడ మాత్రం వాళ్ళ చదువులు ఎలాంటి ఫౌండేషన్ లేకుండా ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ కష్టపడి వాళ్ళు చదువుకొని ఎంబీబీఎస్ కాలేజెస్ లో జాయిన్ అయ్యి వాళ్ళ కలల్ని తీర్చుకుంటారు. అలాంటిది మీరు ఈ రోజు వచ్చి ఇక్కడ కాదు అక్కడ అని మా మాకు డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తే రేపు ఒకవేళ మాకు మా పేరెంట్స్కి ఏదైనా అయితే మా గోల్స్ ని రీచ్ అవ్వకపోతే బాధ్యత మీరు వహిస్తారా? వహించారు కదా. So I'm requesting that madam, మాకు ఖచ్చితంగా గౌలిదొడ్డి కాలేజ్ కావాలి. ప్రతి ఒక్కరు అదే స్కూల్లో ఎలాంటి పర్సంటేజ్ లేకుండా సెకండ్ ఇయర్ బైపీసీని కొనసాగించాలి. ప్రతి స్కూల్ కి ఒక సెక్రటరీగా, యాజ్ ఐఏఎస్ గా మీరు న్యాయం చెయ్యాలి.